క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు యావత్ కథోలిక శ్రీ సభ పునీత జోజప్ప గారి మహోత్సవాన్ని కొనియాడుతుంది. పునీత జోజప్ప గారు దావీదు వంశస్థుడు, కన్య మరియమ్మకు భర్త, క్రీస్తు ప్రభు వారుకు సాకుడు తండ్రి, సత్య శ్రీ సభకు పాలక పునీతుడు, అదేవిధంగా శ్రామికులందరికీ కూడా పాలక పునీతుడిగా గౌరవింపబడుతున్నారు. పునీత జోజప్ప గారు ఎంతో గొప్ప వ్యక్తి, ఎంతో గొప్ప పునీతుడు. ఆయన యొక్క జీవితంలో ఈరోజు ఆయన నుండి ఒక మూడు లక్షణాలు మనందరం కూడా నేర్చుకుందాం. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము పంతొమ్మిది వచనం చదువుకున్నట్లయితే, ఆయన నీతిమంతుటచే మహ మరియమ్మను బహిరంగంగా అవమానింప ఇష్టం లేక రహస్యంగా ప్రతిదించుటకు నిశ్చయించుకొనెను అని రాసినది. ఆయన నీతిమంతుడు. పునీత జోజప్ప గారి జీవితంలో మనం మొట్టమొదటిగా చూడవలసినటువంటి లక్షణం ఏంటంటే నీతిమంతుడు. నీతిమంతుడు అనేది గొప్ప పదము, పరిశుద్ధమైనటువంటి పదము. బైబిల్ గ్రంథంలో మనము చూసినట్లయితే అక్కడ నీతిమంతుడిని గొప్పగా దేవుడు దీవిస్తూ ఉన్నాడు. ఆది కాండము ఆరో అధ్యాయం తొమ్మిదో వచనంలో చూసినట్లయితే, నోవా నీతిమంతుడు, తన కాలము వారిలో ఉత్తముడు, దేవునితో కూడా నడిచును అనేసి నోవాను తన యొక్క కుటుంబాన్ని జలప్రలయం నుండి రక్షించాడు దేవుడు. ఆది కాండము పదిహేనో అధ్యాయము ఆరో వచనంలో చూసినట్లయితే, అబ్రహాము దేవుని విశ్వసించెను, ఆ విశ్వాసము బట్టి దేవుడు అబ్రహామును నీతిమంతుడిగా ఎంచెను అనేసి మనందరం కూడా చూడవచ్చు. విశ్వాసాన్ని బట్టి దేవుడు అబ్రహామును నీతిమంతుడిగా మరి దీవిస్తూ ఆశీర్వదిస్తున్నాడు. ప్రియమైన బిడ్డలారా, నీతిమంతులుగా జీవించటం వల్ల ఏం జరుగుతుంది? కీర్తన గ్రంథం ఒకటవ అధ్యాయం ఆరు వచనం చదువుకున్నట్లయితే, నీతిమంతుల యొక్క మార్గము ప్రభువుకు తెలియను. ప్రభువు వారి యొక్క మార్గములన్నీ కూడా చక్కపరుస్తూ ఉంటాడు. వారి యొక్క మార్గాలను కూడా దేవుడు తెలుస్తూ ఉంటుంది. కాబట్టి నీతిమంతుల యొక్క మార్గము ప్రభువు తెలుస్తూ ఉంటుంది. కీర్తన గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిది వచనంలో చూసినట్లయితే, ప్రభువు నీతిని మెచ్చుకును, ఆయన భక్తులను సదాకాలము కాపాడును. దేవుడికి ఇష్టమైనది ఏంటంటే నీతి. అదేవిధంగా కీర్తన గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనంలో చూసినట్లయితే, నీతిమంతులను దేవుడు రక్షిస్తూ ఉన్నాడు. యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటో చూసినట్లయితే, దేవుడు మరి వాడి యొక్క వేడుకోలను ఆలకిస్తూ ఉంటాడు, నీతిమంతుల యొక్క ప్రార్థన ఆలకిస్తాడనేసి పలు చోట్ల ఉంది. కాబట్టి ప్రియదేని బిడ్డలారా, నీతిమంతులుగా జీవించడం వల్ల మనము ఆశీర్వదించబడతాము, మన కుటుంబం ఆశీర్వదించబడుతుంది, ప్రతి ఒక్కరూ కూడా ఆశీర్వదించబడుతూ ఉంటారు. అందుకే పునీత జోజప్ప గారిని దేవుడు ఎంచుకున్నాడు. ఎందుకు అనగా నీతిమంతుడి యొక్క జీవితాన్ని జీవించాడు కాబట్టి, నీతిమంతుడిని దేవుడికి ఇష్టమైనటువంటి వ్యక్తి కాబట్టి, ఆయన సాకుడు తండ్రిగా ఉండటానికే దేవుడు పునీత జోజప్ప గారిని ఎంచుకోవటం అనేది జరుగుతున్నది. మరలా మనం చూసినట్లయితే ఆయన యొక్క విధేయత మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో చూసినట్లయితే, నిద్ర నుండి మేల్కొన్న యోసేపు ప్రభుదూత ఆజ్ఞాపించినట్లుగా తన భార్యను స్వీకరించును. ప్రభుదూత ఆజ్ఞాపించినట్లుగా మనందరము కూడా చూసినట్లయితే ఆయన విధేయత, ప్రభుదూత ఆజ్ఞాపించినట్లుగా ఆయన అనుసరించటము, విధేయత చూపించటము, దేవుని పట్ల ఆయన గొప్ప కార్యములు చేయటం అనేది మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, మనందరము కూడా వినయము విధేయతతో జీవిస్తూ ఉండాలి. అందుకే ఒకటో సాముయేలు గ్రంథం ఒకటో అధ్యాయం ఐదో వచనంలో బలుల వలన దహన బలుల వలన యావే సంతృప్తి చెందిన వినయం విధేయత వలన కదా అనేసి దేవుడు చెబుతున్నాడు. శిరపుత్రుడైనటువంటి యేసు జ్ఞాన గ్రంథం ముప్పై అధ్యాయ మూడో అధ్యాయము పద్దెనిమిది వచనం చదువుకున్నట్లయితే, నువ్వు ఎంత అధికుడువో అంత వినయాత్ముడు కమ్ము అనేసి దేవుడు పలుకుతున్నాడు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, మనందరము కూడా వినయము విధేయతతో జీవిస్తూ ఉండాలి, దీనాత్మ కలిగి ఉండాలి. అందుకే మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం పన్నెండో వచనంలో చూసినట్లయితే, తనను తాను హెచ్చించుకొనివాడు తగ్గింపబడును, తనను తాను తగ్గించుకొనివాడు హెచ్చింపబడును అనేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం ఎంత ఎత్తుకైతే ఎదుగుతూ ఉంటామో అంత వినయం విధేయత కలిగి ఉండాలి. మన జీవితంలో విధేయత ఉండట్లా, దేవుని పట్ల వినయము విధేయత ఉండటం వలన దేవుడు ఆనందపడుతూ ఉంటాడు, సంతోషపడుతూ ఉంటాడు. పునీత జోజప్ప గారి జీవితంలో కూడా వినయ విధేయతతో జీవించటం వలన దేవుడు మరి ప్రత్యేక విధంగా మరి జోజప్ప గారిని దీవించటము, ఆశీర్వదించడం అనేది జరుగుతున్నది. ఇది రెండవ లక్షణము మనందరము కూడా పునీత జోజప్ప గారి జీవితంలో చూస్తున్నది. మూడవది చూసినట్లయితే మత్తయి సువార్త రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో చూసినట్లయితే, అంతటా యోసేపు లేచి ఆ బిడ్డను తీసుకొని ఆ రాత్రి యందు ఐగుప్తుకు వెళ్ళేను అనేసి రాస్తున్నది. మరి మూడవదిగా చూసినట్లయితే మరే తల్లిని యేసు ప్రభు వారిని ప్రత్యేక విధంగా రక్షిస్తూ ఉన్నాడు, కాపాడుతూ ఉన్నాడు. వారి కోసం ఎంతో త్యాగం చేసి ఉన్నాడు, వారి కోసం ఎన్నో కష్టాలు పడి ఉన్నారు. వారిని ప్రతి నిత్యము రక్షించుకుంటూ కాపాడుకుంటూ ఒక భర్తగా ఒక తండ్రిగా మరి జోజప్ప గారు జీవించడం అనేది జరుగుతూ ఉన్నది ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి మన జీవితంలో కూడా మనందరము దేవుని చేత రక్షింపబడుతూ ఉంటున్నాము, మరి దేవుని యొక్క మహిమలో మనం ఎదుగుతూ ఉంటున్నాం. కాబట్టి మరి ప్రత్యేక విధంగా పునీత జోజప్ప గారు ఎలాగైతే తన భార్యను పిల్లలను కాపాడి ఉన్నాడో అదే రీతిగా కుటుంబంలో ఉన్నటువంటి ఒకరు కూడా ప్రతి ఒక్క భర్త వారి యొక్క పిల్లలను వారి యొక్క బిడ్డ వారి యొక్క భార్యను కాపాడుతూ జీవిస్తూ ఉండాలి. ఎలాంటి కష్టాలు లేకుండా, బాధలు లేకుండా, సమస్యలు లేకుండా ప్రతి నిత్యము సంరక్షణ కలిగి ఉండాలి. కాబట్టి ఈరోజు ఆయన యొక్క పండుగను కొనియాడుతున్న శుభతరంలో మనల్ని కూడా సంరక్షించమని, మన కుటుంబాలను కాపాడమని పునీత జోజప్ప గారిని వేడుకుంటూ మనందరము కూడా ఈరోజు ఆయన యొక్క పండుగను కొనియాడుతూ ఉండాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, పునీత జోజప్ప గారి జీవితంలో ఆయన నీతిమంతుడు, ఆయన విధేయుడు, ఆయన సంరక్షకుడు. కాబట్టి ఈ మూడు లక్షణాలు మనము కూడా కలిగి మనందరము కూడా పునీత జోజప్ప గారి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా నిత్యము ఎదుగుతూ అనేకమైనటువంటి అనుగ్రహాలు పుష్కలంగా స్వీకరించే భాగ్యాన్ని దయచేయమని ఆ దేవాత దేవుని మన అందరం కూడా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల ప్రేమ గల తండ్రి, గడిచిన కాలమంతయు మమ్మల్ని అందరినీ దీవించి కాచి కాపాడేందుకు వేలాది వందనాలు. ఈ రోజు పునీత జోజప్ప గారు సాకుడు తండ్రి అయినటువంటి పునీత జోజప్ప గారి యొక్క మహోత్సవాన్ని కొనియాడుతూ ఉండగా ఆయన యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా మా కుటుంబాలన్నీ దీవించండి, మా యొక్క జీవితాలన్నీ కూడా దీవించండి. ఎలాంటి ఇబ్బందులు ఇక్కట్లు లేకుండా ప్రతి నిత్యము కూడా కుటుంబ సమేతంగా నీ సన్నిధికి వస్తూ నీ నామములో రక్షింపబడుతూ అనేకమైనటువంటి దీవెనలు పొందుకునే భాగ్యాన్ని దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ మీ అందరిని దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.